Hi, this is Priya. Welcome to Magnet News. అన్నదాత సుఖీభవ కార్యక్రమం సత్యవేడు వ్యవసాయ శాఖ ఏడి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో వ్యవసాయ పరిశోధనా కేంద్రం వేదికగా బుధవారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ రైతులకు వ్యవసాయానికి అవసరమైన పెట్టుబడి సహాయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క కుటుంబానికి 20,000 విడతల వారీగా చెల్లిస్తుంది అన్నారు. సత్యవేడు నియోజకవర్గంలో అర్హులైన 29,653 మంది రైతుల కుటుంబాలకు గాను 20,02,337 రూపాయలు చెల్లించనున్నట్లు తెలిపారు. సత్యవేడు మండలంలో అర్హులైన రైతు కుటుంబాలకు 3,417కు గాను 2.3 కోట్ల రూపాయలు చెల్లించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధి కొరకు తాను ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని అన్నారు. త్వరలో రైతులు పెట్టుబడిని తగ్గించే ప్రకృతి సేద్యంపై దృష్టి సారించాలి అని సుదీర్ఘ అనుభవాలను పంచుకున్నారు. దీనిని అనుసరించి సత్యవేడు మండల కేంద్రానికి పంచాయతీరాజ్ నుండి మంజూరైన చెత్త సేకరణ ఆటోలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు Murali, Sanjeeva Reddy, Shobharani, Chittibabu, Shanmugam, AEO Praveen, Kannavaram sarpanch Lakshmi, MPTC Mohan Reddy, Ramana, Raja, APPNF coordinator Neelamma, పలువురు ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది, పలువురు రైతులు పాల్గొన్నారు.
బాగుండవా? బాగుండవా? ప్రమోషన్ వచ్చిందా? ఏమే 20 లక్షలు, 5,000.
కషాయాలు, ఆవు మూత్రము. ఇది వచ్చి ఆవు మూత్రము, నీమాస్త్రము, పొటాషియం.
బాగా చేశారు. ఇదేంది ఇది?
నవధాన్యాలు.
ఇదంతా మీరు తయారు చేసింది వితౌట్ ఎరువులు.
మేము తయారు. అవును సార్.
ఎంఆర్ఓ గారు, మీ డిపార్ట్మెంట్ కదా ఇది.
వద్దులే సార్, ఉండండి. రండి సార్, రండి
ఇదేంది ఇది?
సార్. ఇది వచ్చి పిఎండిఎస్ కిట్లు సార్.
ఇస్తావు ఫ్రీగా?
ఇవి వచ్చి పురుగులు వచ్చి తెగులు వచ్చినప్పుడు.
కాను చెట్టు పెట్టినారు, పండు చెట్టు పెట్టకుండా చల్లగా ఉండాలనా? పెట్టు. మట్టి మట్టి మట్టి.
ఇది కూరగాయలు.
ఇదా? ఏ ఊరు నుంచి తెచ్చారు? ఇదే ఇదే
అదే నారాయణ సార్,
ఏక నాన్న
నారాయణ అరణ్యకని ఉండారు లోపల వచ్చిండారు.
ఆర్మికనా? లోన్ మీకు ఇప్పించారు సార్.
దానికి మ్యాచింగ్ గ్రాంట్ అని చెప్పి సెంట్రల్ నుంచి డబ్బులు కూడా గతంలో చేయించాము. ఇదే బేస్ మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఈరోజు మన భవనం పెట్టుకుంటున్నాం. చాలా సంతోషం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా మనందరూ కూడా వ్యవసాయ కుటుంబం వాళ్ళే, మీరందరూ కూడా తెలుసుకోవాలా. ఈరోజు వ్యవసాయ సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఈ యూరియా డిమాండ్ గురించి మాట్లాడారు. నేను తాడేపల్లి ఎవరు వచ్చారా? మేడం తాడేపల్లి ఎవరైనా? అసిస్టెంట్ ఎవరు? అసిస్టెంట్ రానా చెప్పాను, చెప్పాను. ఎందుకంటే చెప్పాలా, కొంచెం మళ్ళీ తాగుతాం పరిస్థితి ఇచ్చేమా, మళ్ళీ మాట్లాడుతూ చేస్తాను. ప్రతి నెల పెన్షన్ ప్రతి నెల ఇస్తే రైతుల సేవా కార్యక్రమం, రైతు భరోసా అన్నదాన సుఖీభవ 6 రూపాయలు ఇస్తే ఈ విధంగా ప్రతి నెల ఒక స్కీమ్ పెట్టుకుని పోతున్నారు. ఈరోజు ప్రతిష్టాత్మకంగా రైతుల ఖాతాలో 7,000 రూపాయలు జమ అవుతుంది. ఎందుకు దీన్ని 3 కంతులుగా చేశారు? నాటు నాటేటప్పుడు కంతు, పైరు వచ్చేటప్పుడు కంతు, కోసేటప్పుడు కంతు, ఇలా ఇస్తే ఒకేసారి ఇస్తే చేసే గౌరవం కనబడేదాన్ని. ఇప్పుడు మనం ప్రకృతి మన నీలమని చెప్పారు, మీరందరూ తెలుసుకోవాలి. మనందరూ గ్రామీణ ప్రాంతం కనుక ఈ గోగాకు, ఈ మునగాకు, ఈ బెండకాయ కానీ, చెనిక్కాయలు కానీ, అలాగే బీరకాయలు కానీ, రకరకాలైనటువంటి టమాటాలు కానీ, ఇవన్నీ కూడా గతంలో ఏమా మాట్లాడలేదు కొంచెంసేపు పండించారు. మేమంతా కూడా బండిలో ప్రతి గ్రామంలో బండి, ఎద్దుల బండి ఉంటుంది. ఆ ఎద్దుల బండిలో ఎరువు తీసుకుపోయి పొలాలకేసి ఆ పొలాలు చల్లి చదును చేసి ఆ ఎరువుతో చెనిక్కాయలు కానీ నాట్లు నాటేవాళ్ళు. అదేవిధంగా నాటు నాటేటప్పుడు ఈ కాంప్లెక్స్ ఎరువుతో మనకు తెలియదు. అడవిలో పోయి ఆకులు కొట్టుకుని వచ్చి దాన్ని తొక్కి పేడలో నాటు నాటేవాళ్ళు. పేడ అంటే మన ఈ ఆకులు అంటే ఏ రకమైనటువంటి ఆకులైనా కూడా అడవిలో దొరుకుతుంది, దాన్ని తొక్కేవాళ్ళు. నారు వదిలేటప్పుడు కూడా దాన్ని తొక్కే నారు వదిలేదు. కాంప్లెక్స్ కానీ ఏమి వేయరు. చాలా అద్భుతంగా వచ్చేది నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆకులు ఎవరు వేసేది లేదు, ఆకు తొక్కేది లేదు, ఎరువులు పేడ దెబ్బలు వేసేది లేదు. చాలా అంత ఎరువు పైన వెళ్ళిపోతున్నారు. కాంప్లెక్స్ వేస్తామా, యూరియా వేస్తామా, ఇంకోటి ఏదైనా వేస్తామా అనేటువంటి ఆలోచన వెళ్ళిపోతున్నారు. దీనివల్ల మనుషులు మన పేగుల్లో కూడా కొన్ని ఈ ఎఫెక్ట్ ఇస్తుంది అనేటువంటిది. గతంలో సిరాకు మన సముదాయం సిరాకు పండించేవాళ్ళు, పుత్తూరుకి ఎత్తుకుపోయి కట్ల కట్టలు అమ్మేవాళ్ళు. సిరాకు చాలా అద్భుతమైన వాసన వచ్చేది, అద్భుతమైన వాసన. కూర చేసినా కూడా ఏం వేయకపోయినా కూడా బ్రహ్మాండం వచ్చేది. ఇప్పుడు రకరకాల పొడి వేస్తున్నారు మీరు వంట చేసేటప్పుడు ఆ పొడి గిడి ఏం తెలియదు. అలాగనే మునంకాయలు ఉంటుంది, ఆ మునంకాయలు కోస్తే మటన్ తిన్నట్టుగా ఉంటుంది, అంత అద్భుతమైన మునంకాయలు ఉంటుంది, నాటు మునక్కాయలు. అలాగనే గోగాకు చేస్తే, వినండి మీరు కొంచెంసేపు, గోగాకు చేస్తే ఈ గోగాకు కాదు, ఎంత పొడి గోగాకు, 6 అడుగులు 7 అడుగులు గోగాకు వచ్చేది. దాని సైడ్లో రెక్కలు చించి దాన్ని ఊడిబడి చేసి రొట్టెలు చేస్తే ఆనందంగా ఉంటుంది, ఆనందంగా తినాలనిపిస్తుంది గోగాకు. ఆ గోగా దాంతో పోదు, దాన్ని పీకి నీళ్లు వేసి నానబెట్టిన తర్వాత దాన్ని నారు చేసి ఎద్దులకి దారాలు చేసేవాళ్ళు. వాసన వచ్చిన రెండు ఆ నాటుకాయలు పెరిగినామంటే తింటా ఉంటే ఎంత ఆనందం ఉంటే అంత ఆనందం ఉంటుంది. ఒక మనిషి ఒక కిలో తినేసేవాడు ఆ కాయలు. ఉడకబెట్టి ఒక కిలో తింటాడు, దాంతో అన్నం కూడా తినుకుంటూ పనుకుంటాడు.
కాల్చి కూడా అక్కడనే పెరిగేటప్పుడే కాల్చి తినేవాళ్ళు. అంత వాసన వచ్చేది చెనక్కాయలు. దాన్ని ఊరు బండి చేసి తింటే పెరగబడేటువంటిది మునగాకు, మన భూమిలో పడేది గోగాకు, మన భూమిలో పడేది చెనక్కాయ గింజలు, మన దగ్గర ఉన్నటువంటిది సిర్రాకు. దీనికంతా యూరియా గీరియా ఏ విషయం కాదు. పేడ కుప్ప, ఆ ఆకు, అడవి దొరికిన ఆకు, అంత అద్భుతం ఉండేది. నీళ్లు తాగేది. నీళ్లు కూడా can water కాదమ్మా, కాలువ నీళ్లు, చెరువు నీళ్లు బాగుంటుంది. ప్రతి ఊర్లో బావి, ఆ బావిలో చెత్త, కొండలు కొండలు అంతా ఉండిపోయింది. కొండలతో దొరికే నీళ్లు, కొండలు తిరిగిపోతుంది, కొండలు పడిపోతుంది. ఆ నీళ్లు తోడి ఆడోళ్ళు, ఈ ఆడోళ్ళకి అంత పాపం పెళ్ళిళ్ళు ఒక కార్యం వస్తే వాళ్ళకి తోడి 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 ఇవంతా నల్లగా అయిపోతుంది. ఇప్పుడు మీరు కుళాయి చెప్తున్నారు, ఇంటికనే కుళాయి అక్కడనే చేసి అక్కడనే భోంచేయాలి, లేసేది కూడా లేదు. మళ్ళా వాళ్ళు మోసుకొని వచ్చి బావి నుంచి పెళ్ళిళ్ళకి డబ్బాలు డబ్బా. ఆనాడు గ్రైండర్ లేవమ్మా. ఆ గ్రైండ్ తిరిగి రాయి చూసారా? మీ ఇంట్లో గ్రైండ్ ఉంది చూడకండి ఒకసారి. ఆ రాయి తిరిగి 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 సన్నగా అయిపోయింది రాయి. ఆ రాయి ఉండే మొత్తం మన కడుపు పోతున్నది, బీవిలో పోతున్నది. మా రాయి కిడ్నీకి అడదప్పుతున్నది. ఇక్కడ అపెండిక్స్ ఎట్లా వస్తున్నది? అయ్యో అపెండిక్స్ కడుపు నొప్పి, ఇమీడియట్గా ఆపరేషన్ 2 లక్షలు ఏమంటారు. ఎక్కడి నుంచి వస్తుంది అది? ఆ రాయిలో ఉండేటువంటి కూడా మన బుద్ధులు మిషన్గా పోరు. ఆ విధంగా చేశారు. ఎట్లా టేస్ట్ ఉందంటే మీ జీపులో ఏ బియ్యం.
రైట్. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా సంతోషంగా అందరూ బాగుండాలని, చల్లగా ఉండాలని అందరూ కూడా మనస్ఫూర్తి చేసుకుంటూ, మరి పాత్రి సోదరులు చిన్న తెలియదు కానీ పాపం 12 గంటలకు వచ్చేసారు వాళ్ళు. కాబట్టి వారికి కూడా వాళ్ళు తినకపోతే ఒక 5 నిమిషాలు ఉండింది. ఆడ చెక్ ఇస్తారు, ఆ సెంటర్లో చెక్ ఇచ్చేశారు. మన ముఖ్యమంత్రి గారు కూడా చెక్ ఇచ్చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇది 2000 రూపాయలు బా, 2000 రూపాయలు అది. అందరికీ నమస్కారం సోదరులు, thank you. Thank you. సంతోషం. ఏదైనా నేను ఏదైనా మాట్లాడి
4284 మందికి 2,91,00,000. అదేవిధంగా నాగలాపురంకు 38,800.
రెండు బండ్లు వచ్చింది. అంటే నేను 13 బండ్లు ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాను. అంటే ఇక్కడ 2 బండ్లు, ఆడ 4, ఒకటి 3, ఇంకొకటి 2 వచ్చింది. రెండు రెండు టౌన్ కల్లా చిన్న ముదురును దొరకకుండా మళ్ళా. ప్రభుత్వం.